వచ్చిన వచ్చేసిన తెలంగాణ జేఏసీ చైర్మన్ తీర్చకపోతే సాగదీస్తే సాగనంపుతాం ఆ నినాదంతో జిల్లాలో జరుగుతున్న ఆ కార్యక్రమాలు కూడా మనం పెద్ద అలాగే తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్ల సంఘానికి నేతలు, అట్లాగే తెలంగాణ మైనారిటీ నేత, హాల్ నిర్వాహకులు జై తెలంగాణ, హాల్ నిర్వాహకులు జై తెలంగాణ. మరి అపారమైన అనుభవం గడించిన వాళ్ళే అన్నా మనకి దిశానిర్దేశం చేస్తుంది. ముందుగా కుత్బుల్లాపూర్ జేఏసీ చైర్మన్ జర్నలిస్టు సంఘ
జై తెలంగాణ. ఈనాటి ఇక్కడికి విచ్చేసిన తెలంగాణ వాదులకు, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల జేఏసీ చైర్మన్లకు ముందుగా తెలంగాణ ఉద్యమం వందనాలు తెలియజేస్తున్నాను. అన్ని కార్యక్రమాలను కూడా విజయవంతం చేసుకోవడం ద్వారా తెలంగాణ ఉద్యమాన్ని ఏ స్థాయిలో బలోపేతం చేస్తామో మనందరికీ తెలిసిందే. దాని గురించి ఉంటున్నాము. తత్ఫలితంగా ఢిల్లీలో జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిణామాలు ఈ రకంగా రావడానికి తెలంగాణ సమస్యను చర్చించి సిడబ్ల్యూసికి ఈరోజు ఏదైతే యూపీహెచ్ యూపీఏ ఒక్కొక్క నీటి బిందువు ఏ రకంగా అయితే చేరుస్తే ఆ కుండ నిండుతుందో ఆ స్థాయిలో మన ఉద్యమంలో అనేక రకమైనటువంటి కోణాలు ఉన్నాయి. అనేక ఈరోజు కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది కాబట్టి దాన్ని ఈ విధంగా సాగదీస్తే సాగనంపుతామనేటటువంటి ఏకైక వద్ద ఈ నెల పంతొమ్మిదవ తేదీ వివిధ జిల్లాల్లో జనచైతన్య యాత్ర చేయడం ద్వారా ఈ యొక్క మెసేజ్.
మనకు ఆఫ్టర్ అసెంబ్లీ ముట్టడి తర్వాత ఇదే మంచి ప్రోగ్రామ్ అనుకుంటా. ఇరవై ఐదుకు జరిగే మహా అయితే మా ఖైరతాబాద్ తరఫున ప్రతిదీ టీజాక్ ఏ విధంగా పిల్లలు ఇక్కడ విచ్చేసి ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన రాధాకృష్ణ.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై జై తెలంగాణ. శ్రీనివాస్ गौड़ साहब को जाइए साहब, रफीक भाई और डॉक्टर श्रीधर साहब
इधर सब जन इधर आ जाओ,
और कृष्णा यादव साहब, कटेरा श्रीनिवास यादव साहब,
सब जन सब जन इधर आ जाओ।
हमारे प्रभाकर साहब तो हमारे जानगिरी साहब है।
విషయాల జోలికి వెళ్లకుండా నాలుగు అదనపు అంశాలను జోడించి మాట్లాడదలిచిన. మొట్టమొదటి విషయం ఏంటంటే, మన అందరి ఒత్తిడి ఫలితంగా ఇవాళ తెలంగాణపై నిర్ణయం తీసుకోవలసినటువంటి అవసరం ఏర్పడింది. అన్ని పార్టీలకు ఏర్పడింది, అందరికంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీకి ఏర్పడింది. ఇది ఉట్టిగా రాలేదు. వెయ్యి మంది బలిదానాల ఫలితంగా, నాలుగున్నర కోట్ల మంది ప్రజలు చేసినటువంటి ఉద్యమాల ఫలితంగా ఇవాళ ఈ పరిస్థితి ఏర్పడింది. ఇది చాలా కీలకం, మనం గ్రహించవలసినటువంటి విషయం. అయితే నిర్ణయం వెంటనే మనకు అనుకూలంగా వస్తుందనేటువంటి నమ్మకం అయితే లేదు.
Hello hello.
ఎందుకంటే ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ పైన సీమాంధ్ర పాలకుల పట్టు ఉన్నది, పెత్తనం ఉన్నది. ఈ పెత్తనము ఉన్న కారణంగా వాళ్ళు వెంటనే మనకు అనుకూలంగా నిర్ణయం ఇస్తారనేటువంటి నమ్మకం లేదు. అనేక రకాలైనటువంటి దుష్ప్రచారాలు చేస్తున్నారు. దుష్ప్రచారం అని ఎందుకంటున్నా? నిరాధారమైనటువంటి వాదనలు కాబట్టి దుష్ప్రచారం అంటున్నా. ఉదాహరణకు వాళ్ళు అంటున్నారు, తెలంగాణ ఇస్తే ఇంకా అనేక రాష్ట్ర ప్రాంతాలలో ఇట్లాంటి డిమాండ్లే వస్తాయి, ఇక భారతదేశం ముక్కలైపోతుంది, ఇటు అరేబియా మహాసముద్రంలో కలిసిపోతుంది, అటు హిందూ మహాసముద్రంలో కలిసిపోతుంది, నాశనం అయిపోతాం ఇక అని మాట్లాడుతున్నారు. ఇంతకంటే అబద్ధం మరొకటి లేదు. రెండు వేల సంవత్సరంలో మూడు రాష్ట్రాలు ఇస్తే మన కొత్త డిమాండ్లు వచ్చినాయా? ఏం రాలేదు. తెలంగాణ అంతకుముందు ఉన్నది, ఇప్పుడు ఉన్నది. గూర్ఖాలాండ్ అంతకుముందు ఉన్నది, ఇప్పుడు ఉన్నది. దానికి దీనికి ఏం సంబంధం లేదు. సంబంధం లేని విషయాలను లింకు పెట్టుడు ఏమన్నా అర్థం ఉన్నదా? బొటన వేలుకు బోడి తెలుగు లింకు పెట్టినట్టు, రెండు గుండ్రంగా ఉంటాయి కాబట్టి రెండు ఒక్కటే అన్నట్టు వెనుకకి ఎవరు అట్లా లింకు తప్ప ఇంకోటి లేదు. అట్లనే ఇంకొక మాట అంటున్నారు, తెలంగాణ వస్తే నక్సలైట్లు మళ్ళీ లేస్తారు. సమాజం గురించి ఆలోచన చేసిన మాట్లాడే మాట నా ఇది అని అడుగుతున్నా. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని కూడా అడుగుతున్నా నేను సూటిగా ప్రశ్న, రెండు ప్రశ్నలు అడుగుతున్నా. నక్సలైట్ ఉద్యమం అనేది, తెలంగాణ ఉద్యమం అనేది రెండు సంబంధం లేని విషయాలు. నక్సలైట్లు అనేవాళ్ళు ఒక సామాజిక సందర్భంలో వచ్చింది. అప్పుడు గ్రామాల్లో దొరల పెత్తనం ఉండే, ఆ పెత్తనం పోవాలని ప్రజలు కోరుకున్నారు. అప్పుడు కూడా వాస్తవానికి జరిగింది ఏంటంటే, అనేక భూ సంస్కరణలు అనేవి అమలవుతున్నటువంటి నేపథ్యంలో దొరికిన భూమితోని గౌరవంగా బతకాలనుకున్నటువంటి ప్రజానీకం గ్రామ స్థాయిలో సామాజిక ఆర్థిక మార్పులను కోరుకున్నటువంటి నేపథ్యంలో ఒక ఉద్యమం వచ్చింది. పరిస్థితులు మారిపోయాయి. ఇవాళ ఎవరి పెత్తనం ఎవరి మీద లేదు. గ్రామాల్లో ఎవరంతటా వాళ్ళు బతికేటువంటి పరిస్థితులు ప్రజలు సాధించుకున్నారు. ఇవన్నీ మార్పులు వచ్చిన తర్వాత ఇవాళ మళ్ళా ఎందుకు చక్రం తిప్పి ఆడికెళ్ళి మొదలు పెడతామంటే అవుతుందా?
క్రికెట్ ఆడుతున్నప్పుడు యాభై ఓవర్లలో ముప్పై ఓవర్లు అయిపోయినాయి, మధ్యలో ఏదైనా ఇబ్బంది వచ్చి ఆగితే ఆడికి ఆగుతుంది, కానీ మళ్ళీ మొదటికి వెళ్ళి ఆడని అంటారా అన్నారు. లేకపోతే రన్ రేట్ మీద డిసిషన్ ఇస్తారు కానీ మళ్ళీ వెనకకు తిప్పమని అడుగుతారా? ఇది కూడా అంతే. ఇవాళ అయిపోయింది చరిత్ర, నలభై ఓవర్లు అయినాయి, ఇంకా పది మిగిలినాయంటే పదే వేస్తారు కానీ మళ్ళీ మొదటికి వేస్తుంది అనేది ఉండదు. చరిత్ర కూడా అంతే, అయిపోయింది అయిపోయింది, కొత్తగా మళ్ళీ మొదలు పెట్టద్దా. ఆయన క్రికెటర్ కాబట్టి ఆయనకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాం మనం. ఇవాళ నిజంగా కూడా ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇక రెండో మాట ఏంటంటే, ఢిల్లీకి పోయాము అంత అయిపోయిందండి, రూపుమాపినామని మీరు చెప్పుకొని కితాబులు పొంది ఆంధ్రప్రదేశ్ ఆదర్శం అని చెప్పి అక్కడ సర్టిఫికేట్లు తెచ్చుకొని వస్తున్నారు. వీడికి వచ్చి మళ్ళా పుడుతుంది నక్సలైట్ ఉద్యమం అంటే మన అర్థం ఉందా? అక్కడో మాట ఇక్కడో మాట ఎందుకు మాట్లాడుతున్నారు? ఒక భయం సృష్టించాలి, తెలంగాణ అడ్డుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఇక రెండు ప్రయత్నాలు ఏంటి అంటే, హైదరాబాద్లో సెటిలర్లకు రక్షణ ఉంటుందా? దేశంలో ఎక్కడెక్కడి నుంచో ప్రజలు వచ్చి ఇక్కడ బతుకుతున్నారు. బతుకుతున్న ప్రజలు ఎవరికి లేనటువంటి సమస్యలు మీకెందుకు వస్తాయి, ఎవరికి రానటువంటి ఇబ్బందులు మీకెందుకు వస్తాయి అని చెప్పి ప్రత్యేకంగా అడుగుతున్నాం. నిజంగానే మేము ఒక మాట చెప్పదలుచుకున్నాం, హైదరాబాద్ అంటే గంగా జమున తహసీబ్. గంగా జమున నదులు ఎట్లయితే కలిసిపోయినాయో ఇక్కడ భిన్నమైనటువంటి ప్రజలు ఆ రకంగా కలిసిపోయి కలిసిపోయి ఒక ప్రత్యేక సంస్కృతిని హైదరాబాద్లో పెంపొందించి ఈ నగరాన్ని పెంపొందించిన కులు కులి కుతుబ్ షా రాజులు ఏమన్నారంటే, చెరువుల చేపలు ఎట్లా పెరుగుతాయో ఈ నగరంలో ప్రజలు ఎట్లా పెరగాలి, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతకాలి అని చెప్పి కోరుకున్నారు. వాళ్ళు ఏ పుణ్యాన ఆ మాట అన్నారో కానీ ఇప్పటికీ తెలంగాణ ప్రజలు ఆ మాటను మర్చిపోలేదు. అట్లనే కలిసి ఉండాలని ఇప్పటికీ కూడా మేము కోరుకుంటున్నాం. కలిసి ఉన్నారు కూడా, కలిసి ఒక సంస్కృతిని ఏర్పాటు చేసుకున్నారు కూడా. ఆ ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భాన ఇక్కడ ఎవరికీ ప్రమాదం లేదు, ఎవరైనా రావచ్చు, ఇక్కడ బతకొచ్చు. గోరెటెంకన్న అన్నాడు, నువ్వు రావచ్చు పోవచ్చు, రొయ్యలు అమ్ముకోవచ్చు, రవీంద్ర భారతిలోన రాయబారం నాటకం ఆడొచ్చు, నేను వన్స్ మోర్ అని సప్పట్లు కొట్టచ్చు, నీ ఇడ్లీ బండి జాగను ఉంచుకోవచ్చు, మాకు ఏ దానికి కూడా మాకు అభ్యంతరం లేదు, మేము ఎవరిని కూడా పంపేది లేదు ఇక్కడ నుంచి, మీరు కూడా ఉంటే మాకు సంతోషం. పుష్పగుచ్చంలో రంగురంగుల పూలు ఉంటేనే అందం కానీ ఒకే పువ్వు పెడితే పుష్పగుచ్చం కాదది. కనుక రంగురంగుల పువ్వు ఉండాలని మేము కోరుకుంటున్నాం, ఎవరికి ఇబ్బంది రాదు. ఒక్క మాట గోరెటెంకన్న అన్నాడు, సెక్రటేరియట్లోన చక్రం తిప్పుట కుదరదు, కానీ ఒక్కదానికి మాత్రం అవకాశం ఉండదు.